హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తాం ఇస్తామని గతంలో అయితే చెప్పారు కదా. వృద్ధులకి కానీ ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు. అసలు నాలుగు వేల పదహారు రూపాయలు ఈరోజు రెండో తారీఖైనా వచ్చిందా రాలేదని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్ అందరికైతే గొప్ప శుభవార్త చెప్పారు సీతక్క గారు. మనకైతే ఈ రోజున రేపు ఏదైతే మూడో తారీఖు అయితే ఉందో సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు తొలి విడతలుగా డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళందరి కోసం డబ్బులు అయితే వస్తాయండి. మీరైతే టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మనకి రేపు ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తుంది అనే విషయాలు ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే దాదాపుగా చూసుకుంటే మనకైతే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా మంది అయితే పెరగడం అయితే జరిగిందండి. దాదాపుగా మూడు లక్షల మంది దాకా మన తెలంగాణలో వృద్ధులు, ఒంటరి మహిళలు, వికలాంగులు ముగ్గురిని కలిపి దాదాపు మూడు లక్షల మంది అయితే ఉన్నారు. సో మూడు లక్షల మందికి గత ప్రభుత్వానికంటే ఈ ప్రభుత్వం డబల్ అయితే ఇవ్వాలి. ఎందుకంటే హామీ కూడా అదే విధంగా అయితే ఇచ్చింది కదా. వృద్ధులకి, ఒంటరి మహిళలకి మనకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగుల వరకు వచ్చేసి మనకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని గతంలో హామీ అయితే ఇచ్చారు కదా. హామీ ప్రకారంగా డబ్బులు ఏ రోజు విడుదల చేస్తుందని చాలామంది ఎదురు చూస్తున్న వారికి అయితే రేపు ఫిబ్రవరి మూడో తారీఖు నుంచి అయితే డబ్బులు అయితే వస్తున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న అందరి కోసం డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ముందుగా వికలాంగుల సోదరులకి ఆరు వేల పదహారు రూపాయలు, అలాగే ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం నాలుగు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడం అయితే జరిగిందండి. దీంట్లో ఎలాంటి మార్పులు అయితే చేర్పులు అయితే లేదు. కాకపోతే మనకి జనవరి నెల సంబంధించిన ఏదైతే పెన్షన్ అయితే ఉందో పెండింగ్ దాని వరకు మాత్రమే ఇస్తుందండి. కాకపోతే చాలామంది మన పెన్షన్దారులు ఏమనుకుంటున్నారంటే ప్రభుత్వం మారినప్పటి నుంచి కౌంట్ చేసుకున్న డబ్బులు అయితే ఇస్తుందేమో అని ఆశతో అయితే ఉన్నారండి. సో ఆ ఆశ అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే మనకైతే ఈ నెల నుంచి మాత్రమే ఇస్తున్నట్టు మనకి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. వీడియో చూస్తున్న ఎవరైతే వృద్ధులైనా, ఒంటరి మహిళలైనా, వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో మీరైతే వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. అలాగే రేపు పొద్దున వచ్చేసి మీకు డబ్బులు వచ్చిన తర్వాత ఎంతవరకు వచ్చింది, అలాగే ఏ జిల్లాలో ఉన్న ఆసరా పెన్షన్దారులకు అయితే ముందుగా అయితే వచ్చింది, మీరైతే ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీ తోటి మిత్రులు కూడా మన వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.